యాక్చువల్గా ఇది చాలా చిన్న విషయం, కాకపోతే ఏంటంటే కంపల్సరీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఒకసారి వినండి ఇది.
వన్ డీసీపీ గారికి.
ముందు నువ్వు చదవడం నేర్చుకో అని ఉంది.
ఆల్ ఇండియా మహాక్ష. అలాగే కమిషనర్ పోలీస్ విశాఖపట్నం శ్రీ శంఖ బ్రత బాగ్చి గారికి, శ్రీ శంఖ బ్రత బాగ్చి గారికి, శ్రీమతి శ్రీమతి
కదా. యాక్చువల్గా ఇక్కడ ఏమైందంటే ఆయన తెలుగు బాగానే మాట్లాడుతున్నాడు ఆయన. కాకపోతే అక్కడ వచ్చిన ఇష్యూ ఏంటి, ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళవి తెలుగు పేర్లు కావు, నార్త్ ఇండియా. నార్త్ ఇండియా పేర్లు ఫస్ట్ టైం వింటున్నప్పుడు లేకపోతే పలకడానికి ఒక్కోసారి కష్టంగా ఉంటాయి కదా, అలా తడబడ్డాడు ఆయన. అందుకని నీ పేరు, నా పేరు, ఆంధ్రప్రదేశ్ పేరు, శుభాకాంక్షలు ఇలాంటి వాటిలో కదా ఆయన తడబడ్డది. ఒక యునిక్ నేమ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తడబాటు అనేది వస్తుంది. అసలు తెలుగు మీలాగా మొత్తానికి మాట్లాడకుండా రాకపోవడం అనేది లేదు. తెలుగు వచ్చు ఆయనకి, బాగానే మాట్లాడతారు. నా వీడియోస్ ఇష్టపడే వాళ్ళకి, ద్వేషించే వాళ్ళకి ఇద్దరికి ఒకటే ఒక మాట: సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.